Hi అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ Coconut bites అండి. పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇలా మనం కోకోనట్ బైట్స్ని చాక్లెట్స్ లాగా చేసి పెట్టామంటే ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇక్కడ నేను Coconut bites కోసం డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని తీసుకున్నాను. నెక్స్ట్ మిల్క్ మేడ్ కూడా తీసుకున్నాను. తర్వాత డార్క్ కాంపౌండ్ చాక్లెట్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ డార్క్ కాంపౌండ్ని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ప్యాకెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇందులో నేను ఒక బార్ తీసుకొని ఒక చిన్న ముక్క కూడా తీసుకున్నాను. ఈ చాక్లెట్ మొత్తం ఇలా నైఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంట్లో డార్క్ కాంపౌండ్ చాక్లెట్ ఉంటే మనం పిల్లల కోసం ఎన్ని రకాలుగైనా చాక్లెట్స్ చేసి పెట్టచ్చు. ఇలా చాక్లెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి నైఫ్తో. ఇలా మొత్తం డార్క్ కాంపౌండ్ కట్ చేసిన తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఈ డార్క్ కాంపౌండ్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ చాక్లెట్ని డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ అయితే బాయిల్ చేసుకున్నాను. ఇలా మనం వన్ ఫోర్త్ భాగమే వాటర్ తీసుకోవాలి. చాక్లెట్ మెల్ట్ చేసినప్పుడు మనం గిన్నెకి టచ్ అయ్యేలాగా వాటర్ పెట్టుకుంటే మన చాక్లెట్ అనేది మెల్ట్ అవ్వదు సరిగ్గా. ఇప్పుడు నేను తీసుకున్నాను, అలా తీసుకోవాలి వాటర్ కొంచెమే కిందకి. ఇప్పుడు చాక్లెట్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇది చల్లారేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకుందాం. ఈ చాక్లెట్ పక్కన పెట్టేసి ఇప్పుడు కోకోనట్ని అయితే మిక్స్ చేసుకుందాం. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఇందులో నేను ఒక కప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ వేస్తూ కలుపుకోవాలి. మనకి ముద్దలాగా అయ్యే వరకు మిల్క్ మేడ్ని వేస్తూ కొంచెం కొంచెంగా చూసుకుంటూ కలుపుకోవాలి కోకోనట్ పౌడర్ని. నేను ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇలా మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ చూసుకొని ముద్ద అవుతుందా లేదా చూసుకొని మళ్ళీ మిల్క్ మేడ్ అనేది ఇంకా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ మిల్క్ మేడ్ వేస్తున్నాను.
ఇప్పుడు ముద్ద అవుతుంది, ఇలా వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని రౌండ్గా మనం Chocolate bites చేస్తున్నాం కాబట్టి నేను ఇలా ఓవల్ షేప్లో అయితే చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోండి, రౌండ్గా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. నేను కలిపిన కోకోనట్ మొత్తం ఇలానే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. తీసుకున్న కోకోనట్ మొత్తం ఇలా Chocolate bites కోసం అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మెల్ట్ చేసిన చాక్లెట్లో ఇవి ఒక్కొక్కటిగా డిప్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక ప్లేట్లో బటర్ పేపర్ని అయితే వేస్తున్నాను. కొంచెం బటర్ పేపర్ని అయితే కట్ చేసి ఇలా ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా బటర్ పేపర్ వేసి మనం కోకోనట్ బైట్స్ని చాక్లెట్లో డిప్ చేసి పేపర్ పైన ప్లేస్ చేస్తే మన చాక్లెట్స్ అనేవి ఈజీగా రిమూవ్ అవుతాయి. నేనైతే మెల్ట్ చేసిన చాక్లెట్లో కోకోనట్ బైట్స్ని ఈ విధంగా డిప్ చేస్తూ బటర్ పేపర్ పైన పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా డిప్ చేస్తూ బటర్ పేపర్ పైన పెట్టుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే మనకు కరెక్ట్ షేప్లో వస్తుంది. చేసుకున్న Coconut bites మొత్తం ఇలానే మనం చాక్లెట్లో మెల్ట్ చేసిన చాక్లెట్లో ఇలా డిప్ చేస్తూ బటర్ పేపర్ పైన పెట్టుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోండి. నేనైతే ఈ షేప్లో అయితే చేస్తున్నాను. చూడండి, మొత్తం ఇలా చాక్లెట్లో డిప్ చేసిన తర్వాత బటర్ పేపర్ పైన పెట్టుకుని ఇలా బటర్ పేపర్ పైన పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి బటర్ పేపర్ వేసుకుంటున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో తీసి చూస్తే మన Coconut bites అయితే వచ్చాయి. ఇప్పుడు ఒక బైట్ని మీకు కట్ చేసి చూపిస్తాను. చూడండి, లోపల స్ట్రక్చర్ ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి Coconut bites. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి పిల్లలకి.
పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అసలే చాక్లెట్స్ అంటే చాలా ఇష్టపడతారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thanks for watching.